Krishna జిల్లా collector గా DK Balaji బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటివరకు collector గా పనిచేసిన Rajababu ను కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేయగా ఆయన స్థానంలో బాలాజీ బాధ్యతలు స్వీకరించారు. YSR Arogyasri Health Care Trust CEO గా బాధ్యతలు స్వీకరిస్తున్న బాలాజీ కలెక్టరేట్లో జిల్లా collector గా బాధ్యతలు స్వీకరించారు. నూతన collector కు JC Gitanjali Sharma స్వాగతం పలికారు. జిల్లాలో నిష్పక్షపాతంగా ఎన్నికల నిర్వహణకు అన్ని చర్యలు తీసుకుంటామని collector DK Balaji తెలిపారు.
కృష్ణా జిల్లా collector గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కనుక మనము మన రాజ్యాంగానికి బద్ధంగా so free and fair elections ఎన్నికల సంఘం డైరెక్టివ్స్ మేరకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా జరిపించేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా సో అన్ని ఎంప్లాయీస్ని కూడాను, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడాను ఎలక్షన్ పనిలో సో కలుపుకుంటూ వెళ్తూ సో జిల్లాలో అందరూ ఇదేమి మనము ప్రజాస్వామ్య పండగ ఏముంది ఎలక్షన్స్ అనేది, దాన్ని సక్సెస్ఫుల్గా జరిపేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. సో.